గురుగారు, గురుడు అతిచారం వల్ల అలానే దివాళీ సందర్భంగా ఏ రాసులకి అదృష్టం కలిసి రాబోతుంది తెలియజేస్తారా?
తప్పకుండానమ్మా, తప్పకుండానమ్మా. అయితే గురుడు సాధారణంగా ఉన్నటువంటి స్పీడ్ కన్నా ఎక్కువ స్పీడ్గా వెళ్ళడాన్ని అతిచారము అంటారు, తొందరగా ప్రయాణం చేయడాన్ని.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ సమయంలో కొన్ని ప్రత్యేకమైనటువంటి విశేషమైనటువంటి గురు అనుగ్రహం కొంతమంది రాశులకి ప్రత్యేకంగా కలగబోతోంది.
ఉమ్.
అందులో ముఖ్యంగా మేషరాశి వారికి, అలాగే వృశ్చిక రాశి వారికి, ధనుస్సు రాశి వారికి, కుంభరాశి వారికి, అలాగే మీనరాశి వారికి కూడా చాలా విశేషమైనటువంటి గురు అనుగ్రహం ఖచ్చితంగా కలగబోతోంది.
ఓకే.
మిగతా రాశులు కూడా ఏవి నిస్సత్వం ఏమీ కాదు.
ఉమ్.
మిగతా రాశులు కూడా గురుడి యొక్క అనుగ్రహంతో గతంతో పోల్చుకుంటే అనుకూలమైనటువంటి పరిస్థితి వాతావరణం కనపడుతోంది.
ఉమ్.
కాబట్టి ముఖ్యంగా గురుడు యొక్క అనుగ్రహం కలిగేటటువంటి పనులు మీరు చేసుకున్నట్లయితే, ముఖ్యంగా దాన ధర్మాది కార్యక్రమాలు, చిన్నపిల్లలకి ఏదైనా పుస్తకాలు ఇవ్వడాలు, లేదా లేని వారికి ఏదైనా సరే పేదలకి అన్నదానం కానీ, వస్త్రదానం కానీ, ఔషధి దానం కానీ ఇలాంటివి చేయడాలు ఎక్కువ చేయండి.
ఉమ్. ఆహా. ఉమ్. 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 ఉమ్.
ముఖ్యంగా ఆలయ దర్శనాలు ఎక్కువగా చేసుకోండి, గురుస్తోత్రాన్ని ఎక్కువగా పట్టించుకోండి.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే దాన్ని ఎక్కువ పెంచుకునే కొలిది, ఆ శక్తి పెంచుకునే కొలిది కూడా ఆ అవకాశం వచ్చినప్పుడు మనం దాన్ని వినియోగించుకోవాలి.
ఉమ్. ఉమ్.
ముఖ్యంగా గురుడు దేవేమిస్తాడంటే కనుక ధనభాగ్య సంతాన ఉద్యోగాధిపతి, అలాగే కుటుంబాధిపతి, అంటే కుటుంబ సమస్యలు పోగొడతాడు, వివాదాలు పరిష్కరిస్తాడు, ధనాన్ని పెంచుతాడు, అలాగే ముఖ్యంగా సంతానాన్ని కలగజేస్తాడు, వివాహ యోగ్యతను కలగజేస్తాడు, ఉద్యోగ ప్రాప్తిని కలగజేస్తాడు, పరీక్షా ఉత్తీర్ణత కలగజేస్తాడు.
ఉమ్. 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 ఉమ్.
కాబట్టి ఇలాంటి అదృష్టమైనటువంటి అవకాశాలు మీ అందరికీ రాబోతున్నాయి. కాబట్టి దేవతారాధన ఎక్కువగా చేసుకోండి. రాబోయేది కార్తీక మాసం కాబట్టి గురు అనుగ్రహం పెరగాలన్నట్లయితే కనుక శివారాధన చేయడం వల్ల కూడా గ్రహాలన్నీ అనుకూలిస్తాయి.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఎక్కువ శివారాధన చేయడానికి ప్రయత్నం చేయండి.
ఉమ్.